వారం మొత్తం తెలుగుదేశం పార్టీ మీడియా చేసే జర్నలిజం ఒక ఎత్తు, వీకెండ్ వచ్చింది అంటే వారాంతపు పలుకులని రాసే వీకెండ్ కమెంట్స్ మరో ఎత్తు. చిత్ర విచిత్రమైనటువంటి కమెంట్స్తో మొత్తం ప్రధాని నరేంద్ర మోదీ గారి రూమ్లో ఏం జరిగింది అనే దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆయన రూమ్లో ఏం జరిగింది అనే వరకు, మధ్యలో షర్మిల గారి దగ్గర ఏం జరిగింది అనేంత వరకు కూడా తనకు బ్రహ్మాండంగా అలవాటైన ఒక స్క్రిప్టెడ్ అంటే మసాలా గట్టిగా దట్టించి వార్తలు వండి వార్చడంలో మాత్రం బాబోయ్ ఆయనను మించిన వాళ్ళు లేరు. ఈసారి కూడా అలాంటి చిత్ర విచిత్రమైనటువంటి వీకెండ్ కమెంట్స్ తోటే మళ్ళీ వాళ్ళ పత్రిక అంతా నింపేశారు. ఆయన ఏం చెబుతారంటే, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా అప్పుడు పనిచేసిన ఎన్వి రమణ గారిని, ఎన్వి రమణను కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ప్రధాని నరేంద్ర మోదీ గారి కంప్లైంట్ చేయించారట ఎన్వి రమణ గారి మీద, ఆయనను చీఫ్ జస్టిస్ కానీయకుండా. ఇలా కంప్లైంట్ చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు సేఫ్ సైడ్ ఉండిపోయారు, ఆయన కేసులు అధోగతి లేకుండా పోయింది అని రాసుకుంటూ వచ్చారు. ప్రధాని నరేంద్ర మోదీ ఎన్వి రమణను కంట్రోల్లో పెట్టుకోవాలి అని చెప్పి భావించి జగన్తో కంప్లైంట్ ఇప్పిస్తే మోడీకి ఏం మేలు జరిగిందో చెప్పాలి. కానీ అలా కంప్లైంట్ చేయించడం ద్వారా జగన్ సేఫ్ సైడ్ ఉండిపోయారు అని అంటే, అంటే జగన్ సేఫ్ సైడ్ ఉంచాలి అని చెప్పి మోడీ కంప్లైంట్ ఇచ్చాడా, ఇప్పించాడా? మరి అంటాడు మోడీ నా రమణను కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పి ఈ కమెంట్ ఎందుకు? చెప్పాను కదా చిత్ర విచిత్రమైనవి. అంతేకాదండోయ్, N V Ramana chief justice of India ఆయన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన కంప్లైంట్ వల్లే ఆయన కేసులు అధోగతి లేకుండా పోయాయంట. అంటే ఎన్వి రమణ భయపడ్డారా? అంటే ఆయన కంట్రోల్లో పెట్టుకోవాలి అని చెప్పి మోడీ చేసిన ప్రయత్నాలు ఫలించాయా? మరి ఆయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా విధి నిర్వహణ సక్రమంగా చేయలేదా? ఏం చెప్పదలుచుకున్నాడు నాకు అర్థం కావట్లే. అండ్ అంతేకాదు, ఆయన ఎన్ని ఎన్ని రోజులు ఉన్నారు ప్రధాన న్యాయమూర్తిగా? మరి అంతకుముందు పది పన్నెండు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి కేసులను మరి ఎందుకు ఉరికెత్తించలే? పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలోనే ఉన్నారు, మరి అప్పుడెందుకు ఉరికెత్తించలే? ఈ కేవలం ఆయన ఉన్న కాలంలోనే అదే గతి లేకుండా పోయాయా? మరి ఆయన దిగిపోయిన తర్వాత ఏం జరుగుతున్నాయి? అరే ఇంత ఇంత విచిత్ర విచిత్రమైన జర్నలిజం మనం ఎక్కడా చూడం, సీరియస్లీ ఎక్కడా చూడం. ఇంకొకటి కూడా ఏంటంటే, ఎన్వి రమణ గారు అదే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆసుపత్రిలో అదే చికిత్స తీసుకున్నారు కదా మొన్న, అప్పుడు పరామర్శించడం కోసం అని చెప్పి ఎన్వి రమణ గారు వెళ్తే వచ్చే లోక్సభ ఎన్నికలకు సంబంధించి మంచి ఫలితాలు సాధించాలి, మనకి చాలా దారుణమైన ఫలితాలు రాబోతున్నాయి అని చెప్పి గ్రహించిన కేసీఆర్ గారట ఆసుపత్రిలోనే ఎన్వి రమణ గారి ముందు మీరు మల్కాజ్గిరి ఎంపీ స్థానం నుంచి పోటీ చేయండి అని చెప్పి ప్రతిపాదించారట, మల్కాజ్గిరి నుంచి పోటీ చేయించమని. దాన్ని ఆయన అక్కడే సున్నితంగా తిరస్కరించారు అట. ఏంటి, ఆసుపత్రిలో బెడ్ మీద ఉండి రాజకీయ ప్రపోజల్ పెట్టేశారా? మేము పొలిటికల్ ప్రపోజల్ పెట్టేశారా? ఆయన సున్నితంగా తిరస్కరించారట. మరి ఆయనే చెప్పారేమో, మరి ఆయనకు మనకు తెలియదు. అండ్ ప్రధాని నరేంద్ర మోదీ గారి దగ్గరికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు వెళ్ళినప్పుడు మోదీ చెప్పారట, జస్ట్ నువ్వు కేసీఆర్ని రాజకీయంగా ఖతం చేసేయి, నేను చూసుకుంటా, నీకు అన్ని విధాల అండగా ఉంటాను అని చెప్పి చెప్పేశారట. సో ఈ విషయం తెలిసిన కేసీఆర్ వణికిపోతూ ఉన్నారట. మరి మోదీ చెప్పిన మాట మనం ఎంతవరకు వినొచ్చు, కేసీఆర్ను ఖతం చేస్తే రాజకీయంగా మనకి ఎంతవరకు మైలేజ్ వస్తుందని కాంగ్రెస్ లెక్కలేసుకుంటూ ఉందట. మరి రేవంత్ రెడ్డి చెప్పిండాలి, ఎందుకంటే వీళ్ళిద్దరూ ఎంత దోస్తులో మనకు తెలుసుగా. రేవంత్ రెడ్డి చెప్పారా ఇట్లా రాజకీయంగా ఖతం చేయమన్నారు, అంతా మేము అండగా ఉంటాము అని చెప్పి. అదే చెప్పా, ఎక్కడ ఏం జరిగినా ఏం మాట్లాడినా ఈయనకు బ్రహ్మాండంగా అయితే తెలిసిపోతూ ఉంటుంది. అండ్ ఏమంటారు, కేసీఆర్ గారి దగ్గర అసలు డబ్బు లేదట, నిధులు కటకట అట. ఆయన అధికారంలో దిగిపోయి రెండు నెలలుగానే అప్పటి వరకేమో విపరీతమైన డబ్బులు ఉండేదట, విపరీతమైన డబ్బులు ఉండేది వీళ్ళే రాశారు, ఎక్కడి నుంచి వచ్చిందో విపరీతమైన డబ్బులని. ఈ రెండు నెలల్లో మొత్తం పోయిందా అంటే ఆయన ఆసుపత్రిలో మన బిల్లు కట్టేశాడా ఏంది? ఒక యాభై వేల లక్ష కోట్లు కట్టారా? వీళ్ళే చెప్పారు అన్ని కోట్లు ఉందని ఇంతకుముందు. అధికారం నుంచి దిగిపోయి రెండు నెలలు కాకముందే డబ్బులు విపరీతమైన కటకట ఉందట, ఏం చేయాలో దిక్కు తోచట్లేదట. మొత్తం కేసీఆర్ గారు వైద్యానికి వందిన మన ఆసుపత్రి బిల్లులు ఏమైనా కట్టారా? అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించి చంద్రబాబును పొలిటికల్గా క్లోజ్ చేద్దామని చెప్పి మోదీ భావించారు, కానీ ఆయన ఎత్తు పారలేదు అట. ఒకవేళ టీడీపీ ఖతమైతే ఆ ప్లేస్ను ఆక్యుపై చేద్దామని బీజేపీ చూసిందట. లేదు ఇప్పుడు వైసీపీని ఏమైనా ఖతం చేద్దామంటే చేసినా కూడా టీడీపీ బలపడుతుంది, మనకేం ప్రయోజనం లేదని చెప్పి బీజేపీ భావిస్తుందట. టీడీపీ ఖతమైతే ఆ ప్లేస్ని బీజేపీ ఎలా భర్తీ చేస్తుందో, మరి వైసీపీ అప్పుడు ఎందుకు బలపడదు? వైసీపీని ఖతం చేస్తే టీడీపీ ఏమంటారు ఆ ప్లేస్ను బీజేపీ ఎట్లా ఆక్యుపై చేస్తుందో, ఇదేందో మనకు అర్థమే కాదబ్బా జర్నలిజం.